megastar chiranjeevi కి అవార్డులు కొత్తేం కాదు. నంది అవార్డుల నుంచి పద్మ విభూషణ్ వరకు ఎన్నో అవార్డులను ఆయన అందుకున్నారు. అయితే ఇంకోసారి తెలుగువారు గర్వించేలా చేశారు chiranjeevi. తాజాగా గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులోకి chiranjeevi ఎక్కారు. ఈ మేరకు హైదరాబాద్లో జరిగిన కార్యక్రమంలో Guinness book of world record certificate ను బాలీవుడ్ స్టార్ ఆమీర్ ఖాన్ chiranjeevi కి అందజేశారు. గిన్నిస్ వరల్డ్ రికార్డ్ ప్రతినిధులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. భారతీయ చలనచిత్ర రంగంలో ప్రాలిఫిక్ ఫిల్మ్ స్టార్ గా గిన్నిస్ రికార్డును అందుకున్నారు chiranjeevi. 45 ఏళ్ల సినీ కెరీర్లో 156 చిత్రాల్లో chiranjeevi నటించారు. ఇప్పటి వరకు 537 పాటల్లో 24,000 డాన్స్ మూమెంట్స్ చేసినందుకు chiranjeevi కి ఈ అవార్డు దక్కింది. నిజానికి టాలీవుడ్లో డాన్స్ అంటే మొదటిగా గుర్తొచ్చేదే చిరు పేరు. ఇక మెగాస్టార్కి గిన్నిస్ రికార్డ్ దక్కడంతో సోషల్ మీడియాలో మామూలు హంగామా లేదు. chiranjeevi గిన్నిస్ రికార్డ్ దక్కించడంపై ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. మెగాస్టార్కి శుభాకాంక్షలు చెబుతూ పోస్టులు పెడుతున్నారు. megastar chiranjeevi హ్యాట్యాగ్ ప్రస్తుతం ట్రెండింగ్లో ఉంది. ఇక ఈ ఏడాది మొదట్లో దేశ రెండో అత్యున్నత పౌర పురస్కారం పద్మ విభూషణ్ని chiranjeevi అందుకున్నారు. ఇక కెరీర్ విషయానికొస్తే chiranjeevi ప్రస్తుతం వశిష్ఠ డైరెక్షన్లో విశ్వంబర చిత్రం చేస్తున్నారు. సోషియో ఫ్యాంటసీ జోనర్లో తెరకెక్కుతున్న ఈ సినిమాలో మెగాస్టార్ సరసన త్రిష నటిస్తుంది. భారీ బడ్జెట్తో రూపొందుతున్న ఈ చిత్రం చిరు కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్గా నిలుస్తుందంటూ డైరెక్టర్ వశిష్ఠ చాలా నమ్మకంగా చెబుతున్నారు. ఖచ్చితంగా మెగాస్టార్ టాప్ 3 మూవీస్లో ఇది చోటు దక్కించుకుంటుందంటూ చాలా ఇంటర్వ్యూలో చెప్పారు. ప్రస్తుతం షూటింగ్ చివరి దశలో ఉన్న ఈ చిత్రంలో త్రిషతో పాటు మరో 5 హీరోయిన్లు కూడా నటిస్తున్నారట. కానీ ఇప్పటి వరకు త్రిష, ఆషికా రంగనాథన్ పేర్లు మాత్రమే రివీల్ చేశారు. ఇంకా మీనాక్షి చౌదరి, మృణాల్ ఠాకూర్, ఈషా చౌలా, సురభి కూడా నటిస్తున్నారట. ఇక రావు రమేష్ ఇందులో విలన్ గా యాక్ట్ చేస్తున్నట్టు తెలుస్తోంది. వచ్చే ఏడాది సంక్రాంతి కానుకగా ఈ సినిమా రిలీజ్ కాబోతుంది. chiranjeevi చివర కనిపించిన సినిమా భోలా శంకర్. బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా బోల్తా కొట్టడంతో యంగ్ డైరెక్టర్ వశిష్ఠకి చిరు అవకాశం ఇచ్చాడు. బింబిసార చిత్రంలో బ్లాక్ బాస్టర్ కొట్టిన వశిష్ఠ ఈ సినిమా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాడు.